హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. ఈ ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. అయితే ఇవాల్టి రెసిపీ ఏంటంటే ఎగ్ కర్రీ అండి. చాలా డిఫరెంట్గా, కొత్తగా, చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి, రైస్లోకి, పుల్కాలోకి చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్ టేస్టీగా వస్తుంది. చేత రాని వాళ్ళు కూడా చేసేయచ్చు. చూడండి, ఇక్కడ ఆనియన్స్ కొంచెం లావు లావుగా కట్ చేసుకోవాలి, మరీ సన్నగా కట్ చేసుకోకూడదు ఫ్రెండ్స్. ఇలాగా కట్ చేసుకున్న తర్వాత అవి పక్కన పెట్టేసుకొని గ్యాస్ వెలిగించుకొని ఒక పెనం పెట్టుకోవాలి. అందులోకి ఒక 3 to 4 table spoon oil వేసుకోవాలి. ఇలాగా ఆనియన్స్ అన్నీ బాగా మెత్తగా చేసుకుంటూ ఇలాగా విడబెరకాలి ఫ్రెండ్స్. ఇలా విడిచి వేసిన తర్వాత ఆయిల్లో బాగా ఫ్రై అవుతాయి ఫ్రెండ్స్. ఇలాగా బాగా ఫ్రై అవ్వాలి. చూడండి, గెరిటెతోటి ఇలాగా ఫ్రై అవ్వాలి. మరీ ఎక్కువ డీప్ ఫ్రై అయితే చేయకూడదు ఫ్రెండ్స్. చాలా మరీ బ్రౌన్ కలర్లో వస్తే కూర కూడా చాలా డిఫరెంట్గా వస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకున్నట్టయితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇవి ఆనియన్స్లోనే వేసుకోవాల్సింది ఫ్రెండ్స్, నేను మర్చిపోయి మళ్ళీ ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ ఒక 7-8 తెల్లపాయలు, కొంచెం అల్లం ముక్క, ఒక పచ్చిమిర్చి కొంచెం సేపు ఫ్రై అవ్వనిద్దాం. ఇవి అందులోనే వేసుకున్నా సరిపోతుంది, కానీ నేను మర్చిపోయాను, అందుకే ఇక్కడ మళ్ళీ ఫ్రై చేయాల్సి వస్తుంది. మీరు ఇలా చేయకుండా ఓన్లీ ఆనియన్స్లోనే వేసేసుకొని అవి కూడా ఫ్రై చేసేసుకోవచ్చు. ఇవి కూడా ఆనియన్స్ ప్లేట్లోకే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ఫ్రై చేసుకున్నటువంటి ఆనియను, తెల్లపాయలు, అల్లం, పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఇక్కడ కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కొంచెం నానబెట్టుకున్నటువంటి జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు, కానీ నా దగ్గర జీడిపప్పులు లేక నేను ఇక్కడ శనగపప్పులు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది ఈ కూర మాత్రం. ఇక్కడ ఎక్కువ వాటర్ వేసుకోకూడదు, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి. ఎక్కువ మాత్రం అస్సలు వేసుకోవద్దు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా రెడీ అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనము ముందుగానే ఫ్రై చేసుకున్నటువంటి ఆనియన్ పెనంలోనే ఇక్కడ మనం కొంచెం జీలకర్ర, దాల్చిన చెక్క, కొంచెం బిర్యానీ హోల్ గరం మసాలా కూడా వేసేసుకొని ఇవి కొంచెం సేపు ఫ్రై అవ్వనిద్దాం.
ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకున్నటువంటి ఈ బ్యాటర్ కూడా వేసేసుకోవాలి. ఇది బాగా సిమ్లోనే లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా ఫ్రై అవ్వనిద్దాం. ఈ మసాలా ఎంత బాగా ఉడికితే అంత మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్ మనకి. ఇది ఎంత బాగా అవుతుందంటే అంత బాగా. చూడండి, ఇక్కడ బాగా ఫ్రై అయిన తర్వాత మనము ఆయిల్ చూసారా ఎంత బాగా పైకి తేలుతూ ఉన్నదో. ఇక్కడ కొంచెం పసుపు, మనకు రుచికి సరిపడా కారం, అలాగే ధనియా పౌడర్ 2 టేబుల్ స్పూన్, అలాగే కొంచెం జీరా పౌడర్ కూడా వేసేసుకోవాలి ఫ్రెండ్స్. వేసేసుకొని దీన్ని కూడా బాగా కలిసేలాగా బాగా తిప్పుకుందాం. ఇప్పుడు గెరిటెతోటి అడుగు అంటకుండా లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి గ్యాస్ మాత్రం. ఇలాగా బాగా గెరిటెతోనే కలుపుకోవాలి. చూసారా, ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. మన గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వాటర్ వేసుకోవద్దు, టేస్ట్ రాదు. కొంచెం వాటరే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, ఇక్కడ గెరిటెతోటి బాగా కలుపుకుంటూనే ఉండాలి ఫ్రెండ్స్. ఎంత బాగా కలిపితే అంత టేస్ట్ వస్తుంది కూరకు మాత్రం. ఇక్కడ చూసారా, నూనె పైకి తేలుతూ ఉన్నది. ఇప్పుడు ఇందులోకి కొంచెం నేను బటర్ వేసుకుంటున్నాను. మీ దగ్గర బటర్ లేకపోతే ఫ్రెష్ క్రీమ్ అయినా కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఒక 4 ఎగ్స్ తీసుకున్నాను, ఆల్రెడీ ముందుగానే బాయిల్ చేసేసుకున్నాను. ఇవి కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసేసుకుందాం. గ్యాస్ మీద ఒక పెనం తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్, కొంచెం పసుపు, కొంచెం కారము, కొంచెం మిరియాల పొడి వేసేసుకోవాలి. ఇవి కొంచెం ఎగ్గులు కొంచెం కలర్ చేంజ్ అవ్వనిద్దాం. ఇప్పుడు ఎక్కువ కలర్ ఏం చేంజ్ అవ్వద్దు, కొంచెం చేంజ్ అవుతే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, మనం 4 ఎగ్స్ వేసేసుకుందాము. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు మనము చేసుకున్నటువంటి ఆ గ్రేవీలోకి వేసేసుకుందాం. ఇప్పుడు అసలు ఈ కూర మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్ టేస్టీగా వస్తుంది. చేత రాని వాళ్ళు కూడా చేయొచ్చు. ఇక్కడ చూసారా, మనము టమాటాని అస్సలు యూజ్ చేయలేదు, కానీ గ్రేవీ మాత్రం ఎంత బాగా వచ్చిందో చూసారా. అస్సలు సూపర్ టేస్టీగా ఉంటుంది చపాతీలోకి, రైస్లోకి. ఈ వీడియో కన్నా మీకు నచ్చినట్లయితే please subscribe to our channel. అలాగే మీరు చేయాల్సింది ఒకటే ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయాలి.